నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. శాసనసభ్యులు వెనిగండ్ల రాము ఆదేశాల మేరకు గుడివాడలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు గత ప్రభుత్వం 1000 రూపాయల పెన్షన్ పెంచడానికి 4 ఏళ్ల సమయం తీసుకుందంటూ విమర్శ. గుడివాడ నూతన ఎంఆర్ఓగా నేడు బాధ్యతలు చేపట్టిన శ్రీరామ కోటేశ్వరరావు తన దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరించేందుకు సకాలంలో కృషి చేస్తారంటూ వెల్లడి. ఆషాఢమాసం సందర్భంగా మేదర్ బజార్ గంగారం శాకాంబరి దేవిగా అలంకరించి జ్యువెలర్స్ అసోసియేషన్ సభ్యులు అమ్మవారి ఆశీస్సులతో పట్టణ ప్రజలందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని కోరిన సభ్యులు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం గత నెల జులై 1వ తేదీన ప్రతి ఇంటికి వెళ్లి 7,000 రూపాయల పెన్షన్ అందజేయడం జరిగిందని, రెండో నెల నేడు ఆగస్టు 1వ తేదీన ఉదయం 6 గంటల నుండి పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టి 9 గంటలకు 90% పెన్షన్లు పంపిణీ చేయడం జరిగిందని మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు అన్నారు. ఈ రోజు 33 మరియు 4వ వార్డులో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు పాల్గొని లబ్ధిదారులకు 4,000 రూపాయల పెన్షన్ అందజేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం 1000 రూపాయల పెన్షన్ పెంచడానికి కుంటి సాకులు చెబుతూ సంవత్సరానికి 250 రూపాయల చొప్పున పెంచి మోసం చేస్తారని, కానీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటపై నిలబడి మొదటి నెలలోనే 4,000 రూపాయల పెన్షన్ లబ్ధిదారులకు అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ నెరుసు చింతయ్య, వసంతవాడ పెద్ద దుర్గారావు, బాలసాని భవానీ, కొడాలి అనిల్ మరియు రఘు, శ్రీను, వాసు, అనిల్ మరియు సచివాలయం సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ఈరోజు 1వ తారీఖు ప్రొద్దున్నే తెల్లవారుజామున 5:30 నుంచి కూడా స్టార్ట్ చేసి వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతూ ఉన్నది. ఈరోజు 33వ వార్డులో కొంతమంది వృద్ధులకి, కొంతమంది వితంతువులకి కూడా పెన్షన్లు పంపిణీ చేసే కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా గత 5 సంవత్సరాలుగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మోసపూరితమైనటువంటి మాటలతో పోయిన ఎలక్షన్లో 3000 ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి, కాదు కాదు తూచిన ఆట నేను 2000 3000 5 ఏళ్లలో చేస్తానని చెప్పి 3 సంవత్సరాల పాటు 250 రూపాయలు పెంచి 2250 రూపాయలు ఇచ్చి, ఆ తర్వాత ఎప్పుడుకో ఇంకొక 250 పెంచి అట్లా దొంగ మాటలు చెప్పి వృద్ధుల్ని, వికలాంగుల్ని మోసం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో దానిలో భాగంగా ఈ రోజున చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ తారీఖునే ప్రొద్దున్నే అందరికీ ఇళ్లకెళ్ళి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి గతంలో సంకలు కొట్టుకునేవాళ్ళు, మేము 5 రోజుల్లో పెన్షన్లు ఇచ్చాం అని చెప్పి ఇచ్చిన ప్రతి వాళ్ళ దగ్గర చెత్త పన్ను కింద 100 రూపాయలు, ఇలా మామూలు కింద ఒక 100 రూపాయలు తీసుకుని ఇచ్చే పరిస్థితి. ఈ రోజున 24 గంటలు తిరగకముందే తెల్లవారుజామున 5:30 స్టార్ట్ చేస్తే ఇప్పటికే 86% పెన్షన్లు ఇవ్వటం పూర్తి అయిపోయింది. ఇంకో గంట 2 గంటల్లో ఆల్మోస్ట్ 1 or 2% అటు ఇటుగా 100% అందరికీ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా గుడివాడ తీసుకున్నట్టయితే మరి ఇక్కడ శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని పగడబందీగా ఎక్కడ ఒక్క వార్డులో కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి పెన్షన్ అందే విధంగా ఎక్కడ అవినీతి లేకుండా స్వచ్ఛంగా 4,000 రూపాయలు పోయిన నెల ఒక్కొక్కరికి 7,000 రూపాయలు ఇచ్చాం. ఈ నెల నుంచి ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేపట్టాం. తప్పనిసరిగా ఇదే విధంగా ఈ 5 సంవత్సరాలు కూడా తప్పనిసరిగా అందరికీ పెన్షన్లు అందుతాయి. అట్లాగే ఎవరైతే అర్హులు ఉన్నారో, ఇంకా పెన్షన్లు రాలేదంటా ఉన్నారో అర్హులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ వచ్చే విధంగా గుడివాడలో నిర్ణయాలు తీసుకుంటాం. అట్లాగే దొంగ పెన్షన్లు పెట్టి గత 5 సంవత్సరాలు ఎవరైతే మోసపూరితంగా చేశారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకునే కార్యక్రమం కూడా ఇవాళ ప్రభుత్వం చేపడుతుందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు 33వ వార్డులో పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులు మాజీ చైర్మన్ ఎలవల్ శ్రీనివాస్ గారికి, దుర్గారావు గారికి, వార్డు సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. మరి ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకి 1వ తారీఖునే నేను పెన్షన్ని అందిస్తాను అన్న మాటకి, 4,000 రూపాయలు ఇస్తానన్న మాటకి కట్టుబడి మరి ఈ రోజున 5 గంటలకే సచివాలయంలో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ అందరినీ కూడా 5 గంటలకే వార్డులోకి పంపించి 5:30 కల్లా స్టార్ట్ చేసి ఈ రోజున సుమారుగా 86-90% వరకు కూడా మొత్తం నాకు రిపోర్ట్ సాయంత్రానికల్లా మీరు అందించాలి, 100% నాకు అందరికీ అందించి నాకు రిపోర్ట్ని ఇవ్వాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈ రోజున ప్రతి ఒక్క సచివాలయ ఎంప్లాయీస్ కూడా అందరూ కూడా వార్డులోకి వచ్చి ప్రతి ఒక్క వృద్ధులకి, వికలాంగులకి మరి అందరికీ కూడా పెన్షన్లు ఈ రోజున ఇవ్వటం జరుగుతుంది. అలాగే మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఏ విధంగా పనిచేస్తుంది, గతంలో ఉన్నటువంటి పార్టీలు ఏ విధంగా మన మోసం చేశాయనేది కూడా ప్రజలు గమనించారు. ఆ తేడాను తెలుసుకుని ప్రజలు గమనించారు కాబట్టి ఈ రోజున మంచి రోజులు ప్రజలకు వచ్చినాయి అని చెప్పని, అలాగే కొంతమంది సోదరులు టిడ్కో ఇళ్ళలో బాధపడుతూ మరి మాకు అన్యాయం జరిగింది, మేము 50,000 రూపాయలు కట్టాం, మరి దానికి మాకు న్యాయం చేయండి అని చెప్పి కొంతమంది రావడంతో మేము సోదరుడు ఎలవ శ్రీనివాస గారి దృష్టికి తీసుకురావడం కూడా జరిగింది, రాము గారి దృష్టికి తీసుకురావడం కూడా జరిగింది. రాము గారు కూడా త్వరలోనే వారందరికీ కూడా న్యాయం చేస్తారని చెప్పని హామీ ఇచ్చారు. వారికి కూడా హామీ తప్పనిసరిగా న్యాయం చేస్తానని చెప్పని నేను ఇక్కడ సభాముఖంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆషాఢ మాసం చివరి వారం Gudivada jewellers and pawn broker association ఆధ్వర్యంలో మేదర్ బజార్ వద్ద ఉన్న గంగారమ్మ అమ్మవారికి శాకాంబరి దేవిగా అలంకరించి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమాల అనంతరం భక్తులకు భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి సంవత్సరం అత్యంత వైభవపేతంగా అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని గోల్డ్ షాప్స్ యజమాని యూనియన్ ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి గుడివాడ పట్టణ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని పూజలు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో the Gudivada jewelleries and pawn broker association సభ్యులు పాల్గొనడం జరిగింది.
అరే పొగ, అరే కాయ.
వెలిగించండి, వెలిగించండి బావా. అరే
ఒత్తులు నలుపు.
అరే
గండిడిచ్చాడు.
సాధారణ బదిలీలో భాగంగా గుడివాడ మండలానికి నూతన ఎంఆర్ఓగా శ్రీరామ కోటేశ్వరరావు నేడు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఎంఆర్ఓగా బాధ్యతలు స్వీకరించిన ఆయనకు రెవెన్యూ సిబ్బంది పుష్పగుచ్చాన్ని అందజేసి అభినందనలు తెలియజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాకినాడలో విధులు నిర్వర్తించి అనంతరం సాధారణ బదిలీలో భాగంగా గుడివాడ ఎంఆర్ఓగా రావటం జరిగిందని, తనపై ఉంచిన ఈ బాధ్యతను పూర్తి స్థాయిలో నిర్వర్తించేందుకు కృషి చేస్తా, ప్రజా సమస్యలపై రెవెన్యూ సమస్యలపై దృష్టి సారిస్తానని ఆయన సందర్భంగా తెలియజేశారు.
నమస్కారం అండి. వి రామ్ కోటేశ్వరరావు, నేను గుడివాడ తహసీల్దార్గా ఇవాళ ఛార్జ్ తీసుకున్నాను. నేను గతంలో కృత్రిమ తహసీల్దార్గా చేస్తా ఎలక్షన్ డిప్యుటేషన్ మీద కాకినాడ జిల్లాకి వెళ్ళాను. కాకినాడ జిల్లా కరప మండలం నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి గుడివాడ తహసీల్దార్గా వచ్చి వాళ్ళ ఛార్జ్ తీసుకున్నాను. రెవెన్యూ ఐటమ్స్ మీద మేము ఎక్కువ దృష్టి సారిస్తాను. ఈ ఆర్ఓబి ఒకటి ఉందన్నారు ఇక్కడ, ఆర్ఓబి ఎలా ఎక్వేషన్ ఒకటి, NH 216 ఒకటి ఉంది. ఈ రెండు తొందరగా అయ్యేలా చర్యలు తీసుకుంటాము.
గత 30 సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో చేస్తున్న ఉద్యమానికి ఊపిరిపోసే విధంగా సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు రావడం పట్ల నేడు గుడివాడలోని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సభ్యులు బాబు జగజ్జీవరాం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేశారు. గుడ్మన్పేట బాబు జగజ్జీవరాం విగ్రహాన్ని వద్ద వర్గీకరణపై సుప్రీంకోర్టులో వచ్చిన తీర్పుకు హర్షం వ్యక్తం చేస్తూ మిఠాయిలు పంచుకోవడం జరిగింది. అనంతరం యువత మాట్లాడుతూ 30 సంవత్సరాల పోరాటానికి ఫలితం లభించడం ఎంతో ఆనందంగా ఉందని, దీనికి కారకులైనటువంటి దేశ ప్రధాని నరేంద్ర మోడీకి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు మాదిగ జాతి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో గూడూరు సురేంద్ర, వేసుపోగు ఇమ్మనుయేల్, ఏసెపు ఎల్లయ్య, యేసుబాబు, వేసుపోగు ఇస్సాకు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుప్రీంకోర్టులో న్యాయం గెలిచిందని మేము భావిస్తున్నాము. మాదిగ సోదరులు, మా షెడ్యూల్ కులాలు 52 కులాలైన వారందరూ అర్వించదగ్గ విషయం ఇది. ఈరోజు సుప్రీంకోర్టు ఆమోదం తెలపడం మాకు చాలా గర్వకారణం. దీన్ని సహకరించిన ప్రతి ఒక్క ఉద్యమకారుడికి, మా మందకృష్ణ మాదిగ గారికి, దీనికి సహకరించిన నరేంద్ర మోడీ గారికి, స్టేట్ నుంచి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎన్నో ఏళ్ళ 30 ఏళ్ళ మా ఆంధ్రదేశాల పోరాటం నుంచి ఈరోజు విముక్తి కలిగిందని కోరుకుంటున్నాము. ఫలితం లభించిందని గర్విస్తున్నాము. ఎంతోమంది ప్రాణత్యాగాలకు తెగించి ఈ ఉద్యమానికి ప్రాణాలు అర్పించిన వారికి నివాళులు అర్పిస్తూ మేము మా మాదిగ జాతి తరపున ప్రతి ఒక్కరికి, రాష్ట్ర గవర్నమెంట్కి, కేంద్ర గవర్నమెంట్కి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎన్నో ఏళ్ల కళ ఈనాడు మాదిగల యొక్క కళను నెరవేర్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారికి, ఆంధ్రప్రదేశ్ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మా మాదిగ జాతి మొత్తం రుణపడి ఉంటుందని కోరుకుంటున్నాం. అదే రీతిగా ఈ పోరాటానికి ఆద్యం పోసిన మా మాదిగ ముద్దుబిడ్డ మందా మాది కృష్ణ గారికి మా మాదిగ జాతి మొత్తం జీవితాంత కాలం రుణపడి ఉంటుందని కోరుకుంటున్నాం.
ఈ న్యాయాన్ని ఇటు తీర్పుగా మాకు ఇచ్చినందుకు సుప్రీంకోర్టుకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారికి, బాబు జగజ్జీవన్ రావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 2000 నుంచి 2004లో నారా చంద్రబాబు గారు తెచ్చిన చట్టం ప్రకారం, ఈ రోజున ఆయన తెచ్చిన చట్టం ప్రకారం మాదిగలకి న్యాయం జరిగిందని మేమందరం కోరుతున్నాం. ఇంతటితో ముగిస్తున్నాం.
గుడివాడ పట్టణ స్థానిక బంటుమిల్లి రోడ్డు శివాలయం వద్ద గుర్తు తెలియని వాహనం ఆవుదోడిని ఢీకొనడంతో మరణించడం జరిగింది. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న మాచర్ల రామకృష్ణ మూగజీవుల పట్ల యజమానులు నిర్లక్ష్యం వహించవద్దని, రోడ్ల మీదకు ఆవులను విడిచిపెట్టడం వల్ల అనేక ప్రమాదాలకు గురి అవుతున్నాయని తెలియజేశారు. ఈ సందర్భంగా మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ ఆవులను దూడలను నిర్లక్ష్యంగా గో యజమానులు రోడ్లపై వదిలేయడంతో రోడ్ల మీద ఉన్న చెత్త చెదారం ప్లాస్టిక్ తింటూ రోడ్ల మధ్య సేద తిరుగుతూ ఉండటంతో ట్రాఫిక్ సమస్య అస్తవ్యస్తమై వాహనదారులు మరియు ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని, రాత్రి వేళలో రోడ్ల మీద ఆవులు దూడలు సేద తిరుగుతూ ఉండటంతో వాహనాలు ఢీకొనడంతో మూగజీవులు చనిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్ల మీద ఆవులు తిరగకుండా ఉండేలా మున్సిపల్ అధికారులు కూడా చర్యలు చేపట్టాలని కోరటం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన గుడివాడ పట్టణ మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి నా యొక్క చిన్న విన్నపం అండి. గుడివాడ పట్టణంలో ఎన్నో రోజుల నుంచి, అంటే ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాల నుంచి రోడ్ల మీద ఈ గోమాతలు వదిలేయడం వల్ల రోడ్ల మీద ఉన్న చెత్త చెదారం తిని పాపం తీవ్ర అనారోగ్యంతో ఇబ్బంది పడటం కాకుండా ఆ రోడ్ల మీద ఉన్న వాహనదారులకు యాక్సిడెంట్ అయ్యి చాలామంది ఇబ్బంది పడుతుంటే నేను అనేక సార్లు కూడా గుడివాడ పట్టణ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఎవరు పట్టించుకునే నాదుడే లేదు. ఏదో 2 రోజులు హడావడి చేస్తున్నారు, అయితే ఆ గొడ్లు దొడ్లో పెడుతున్నారు, మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు, మళ్ళీ వదిలేస్తున్నారు. దగ్గర దగ్గర ఈరోజు ఈ గుడివాడ పట్టణ స్థానిక బంటుమిల్లి రోడ్లో శివాలయం దగ్గర ఒక దూడావుని గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో అక్కడే చనిపోవడంతో ఆ తల్లి, ఆ మూగజీవి పడే యాతన బాధా వర్ణితం. దయచేసి మీకు రెండు చేతులు పెట్టి మేము నమస్కరించుకుంటున్నామండి. ఎందుకంటే హిందూ సాంప్రదాయం చాలామంది హైందువులందరూ కలిపి గోమాతని ఎంతో పవిత్రంగా ఒక భగవంతుడిగా పూజ చేస్తూ ఉంటారు. మళ్ళీ అంటే గోమాతలు రోడ్ల మీద వదిలేయడం వల్ల ఆ వాహనాలు ఢీకొని అక్కడే చనిపోవడం, లేకపోతే ఆ గోమాతలు ఆ ప్లాస్టిక్ వ్యర్థాలు తిని అనారోగ్యం కావడం చాలా దౌర్భాగ్యం విషయం అండి. దయచేసి ఇప్పటికైనా గో యజమానిని పిలిపించి వాళ్ళని చర్యలు తీసుకోవాల్సిందిగా నేను గుడివాడ పట్టణ ప్రజల తరపున మేము విన్నవించుకుంటున్నామండి. అదేవిధంగా చాలా రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే అధికారం రాగానే మన గౌరవనీయులు శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు పారిశుద్ధ్యం మీద అసలు ఎంతో ఇదిగా, ఎందుకంటే ఒక దుక్కిపాడు వర్షానికి గుడివాడ నిండిపోయేది. అలాంటిది ఆయన అధికారం రాగానే ఏదో విధంగా ఆ పూడికలు తిడిపించి ఆ వాటర్ లేకుండా చేస్తున్నారు. అదేవిధంగా ఈ గుడివాడ పట్టణంలో గో మాతలు రోడ్ల మీద కూడా రాకుండా ఉండాలని చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నామండి. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారికి మరియు వెనిగండ్ల రాము గారికి మనస్ఫూర్తిగా నేను ఒకటి కోరుకుంటున్నానండి, ఈ రోడ్ల మీద మాత్రం గోవులు రాకుండా చూడాలని నా మనవి. జై హింద్, thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. శాసనసభ్యులు వెనిగండ్ల రాము ఆదేశాల మేరకు గుడివాడలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మున్సిపల్ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు గత ప్రభుత్వం 1000 రూపాయల పెన్షన్ పెంచడానికి 4 ఏళ్ల సమయం తీసుకుందంటూ విమర్శ. గుడివాడ నూతన ఎంఆర్ఓగా నేడు బాధ్యతలు చేపట్టిన శ్రీరామ కోటేశ్వరరావు తన దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరించేందుకు సకాలంలో కృషి చేస్తారంటూ వెల్లడి. ఆషాఢమాసం సందర్భంగా మేదర్ బజార్ గంగారం శాకాంబరి దేవిగా అలంకరి జ్యువెలర్స్ అసోసియేషన్ సభ్యులు అమ్మవారి ఆశీస్సులతో పట్టణ ప్రజలందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని కోరిన సభ్యులు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.